సో మన ప్రేక్షకులలో చాలామంది అడగటం, అసలు double ismart అనేది వస్తుంది, అదే ఇస్మార్ట్ శంకర్ ఫస్ట్ అయితే మంచి బ్లాక్ బస్టర్ అయింది, ఈ double ismart ఎలా ఉంటుంది, ఏంటిది మనకి అసలు ఈ న్యూమరాలజికల్ నెంబర్స్ ఏంటివి, అసలు ఎలా మనం జాతకాలు మనం ఎప్పుడు మాట్లాడం, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్. మనం సినిమా అసలు ఏంటి, ఆ నక్షత్ర కలయిక ఏంటిది, డైరెక్టర్ గారు ఏంటి, హీరో గారు ఏంటి, వాళ్ళ కాంబినేషన్ చూసే నేను సినిమా కలెక్షన్ ఎలా ఉంటుంది, సినిమా బ్లాక్ బస్టరా, మనకి ఎట్లా కాంబినేషన్లో వస్తుంది అనేది మనం ఇక్కడ మనం ప్రిడిక్ట్ చేసి చెప్తాం. అలా పర్సన్ మన జాతకాలు ఏ క్యాండిడేట్ కూడా మన దగ్గరికి వచ్చేటి మనం ఎవరిది డిస్కషన్ చేయం, ఎందుకంటే మన దగ్గర కూడా వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్. సో వాళ్ళ ప్రైవసీ వాళ్ళది. జస్ట్ ఏంటంటే సినిమా గురించి ఎలా ఉంటుంది, ఏం కలెక్షన్స్ ఏంటిది, ఇంతకుముందు మనం చెప్పిన ప్రిడిక్షన్స్ కూడా మీరు ఒకసారి వెళ్ళి మన ఛానల్ మీద చెక్ చేసుకోవచ్చు, మనం ఇంతకుముందు మూవీస్ కూడా. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూద్దాము double ismart అంటే ఇది ఇస్మార్ట్ శంకర్ టూ అని పెడితే సరిపోతుండే, కానీ ఈ double ismart ఎందుకు పెట్టిరు నాకు అర్థం కాలేదు. ఈ double ismart అనే పదము ram pothineni గారికి టోటల్గా ఒక నెగిటివ్, మనం అనుకున్నంత పాయింట్ రీచ్ కానివ్వదు. ఈ డబల్ ఆ డాదీ దో పదంతో ఎప్పుడైతే మూవీ వస్తుందో అది కొంచెం తలకాయ నొప్పి, అంత మనం ఊహించిన కలెక్షన్స్ అనేవి రీచ్ కానివ్వదు. అదే ఇస్మార్ట్ శంకర్ టూ అని పెట్టేస్తుంటే ఒక పాయింట్ టూ సంథింగ్ ఏదన్నా అట్లా చేసుంటే చాలా బాగుంటుండే. కానీ ఇక్కడ ఈ double ismart ఎవరు చెప్పారో తెలియదు కానీ అది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ Puri Jagannath గారు దీనికి కూడా చాలా పెద్ద బడ్జెట్ పెట్టారు, సంజుబాబాని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే Puri Jagannath గారు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఈ థర్టీన్ డిజిట్స్లో సిక్స్ నెంబర్ Puri Jagannath గారిది కావచ్చు. ఇది ఎందుకంటే ఇక్కడ రాహు ఉన్నప్పుడు ఒక ఒక మాట చూడండి, ఎప్పుడైనా ఈ జగన్నాథ్ గారి దాంట్లో ఒక టెక్స్ట్ ఆయన కరెక్షన్ ఇచ్చారు, చాలా రోజులైంది. కాకపోతే ఎప్పుడైతే ఈ పదమూడు అక్షరాలు ఉన్నాయో థర్టీన్ డిజిట్స్ అంటే రాహు. రాహు అనేది ఇప్పుడు మీరు రవితేజ గారితో ఎన్ని హిట్లు కొట్టారో అన్ని ఫ్లాప్స్ వచ్చాయి. మళ్ళీ ఇక్కడ ram pothineni రామ్ గారితో కూడా ఎట్లా రిపీటేషన్ ఎట్లా ఉంటుందంటే ఇది రవి రవి నక్షత్రం, ఇది రాహు నక్షత్రం. సో ఇక్కడ మీరు ఒక హిట్ కొడితే మళ్ళీ ఇంకోటి ఒకటి ఫ్లాప్ ఉంటుంది, ఒకటి ప్లస్ అయితే ఇంకోటి మైనస్ వస్తుంది. ఇక్కడ ఇది మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీరు సినిమా రిలీజ్ మనకి ఫిఫ్టీన్త్ ఉంది కాబట్టి మరి ఏంటి సార్ ఏం ప్రికాషన్ తీసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నేమ్లో ఏముంది, ఇప్పుడు ram pothineni ఇక్కడ ఎన్ని డిజిట్స్ నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇక్కడ ట్వెల్వ్ డిజిట్స్ ram pothineni, ఇక్కడ థర్టీన్ డిజిట్స్ అంటే రాహు గురువు అంటే మూడు సంఖ్య, ఇక్కడ నాలుగు సంఖ్య. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఫస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గానే మీరు హిట్ కొడతారు. కానీ సెకండ్ టైం మనం ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతున్నామో ఇందులో కొన్ని ప్రికాషన్స్, దీంట్లో కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇక్కడ చాలామంది జరిగేది ఏంటంటే ఓకే ఒక అక్షరం మార్చేస్తున్నాం నీ స్టార్ మారిపోతుంది అంటున్నాం, కానీ దాంట్లో ఉన్న నెగిటివిటీ ఏమొస్తుంది, మనం జాగ్రత్తలు తీసుకోకపోతే, ప్రికాషన్ తీసుకోకపోతే దాంట్లో ఏం నెగిటివిటీ వస్తుంది. ఎందుకు మరి మనం నేమ్ కరెక్షన్ చేసినప్పుడు ఓకే లైన్గా మనం సిక్స్ సెవెన్ సూపర్ హిట్స్ కొట్టాం, మళ్ళీ తర్వాత ఎందుకు మళ్ళీ seven eight seven eight flops ఎందుకు వచ్చాయి? ఆ సక్సెస్లో ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మర్చిపోయి మనం ముందుకెళ్ళటం ద్వారా ఆ డౌన్ఫాల్ అనేది Puri Jagannath గారు మళ్ళీ చూడాల్సి వచ్చింది. ఎందుకు స్టార్టింగ్ అన్ని హిట్స్ ఇచ్చిన తర్వాత డౌన్ఫాల్ ఎందుకు వచ్చింది మీరే ఆలోచించండి. కరెక్షన్ మనం చేసుకున్నాం కదా, సక్సెస్ లైఫ్ టైం ఉండాలి కదా, మరి మీరు ఆలోచించలేదా? ఆ జాగ్రత్తలు ఎవరు కానీ ఇప్పుడు న్యూమరాలజిస్ట్ రాగానే ఒక ఐదు పది నిమిషాల్లో ఏదో కరెక్షన్ చేసేసి రాసుకొని పోండి, స్క్రీన్ వేసుకొని పోండి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ నక్షత్ర కలయిక అనేది ఒకటి ఉంది. రేపు ఏ హీరోతో మనం మనం ఇప్పుడు రవితేజ గారితో మేము ఇన్ని హిట్లు కొట్టాము, తర్వాత కూడా మనకు ఎందుకు రాలేదు, మీరు ఆలోచించండి ఒకసారి. ఈ నేమ్లో ఉన్న నెంబర్కి కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, అది ఎవరు కానీ చెప్పట్లేదు. ఎందుకంటే తెలిసిపోయింది అనుకో వీడు నన్ను ఎందుకు కాంటాక్ట్లో ఉంటాడని చెప్పి చెప్పట్లేదు. కానీ మన దగ్గర నా దగ్గర ఇప్పుడు వచ్చిన న్యూ కమర్ డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ వాళ్ళకి టోటల్గా నేను చెప్తాను, ఈ నేమ్ ఉన్నప్పుడు అమ్మ ఈ రెమెడీస్ చేస్తూ ఉండాలి, ప్రతి సినిమా ముందు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి పర్టికులర్ ఒక ప్రాసెస్ చేసిన తర్వాతే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి, డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ అయినా ఏదైనా. అది మనం చేసుకొని ముందుకు వెళ్తుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మన తోడుకుంటుంది. రాజమౌళి గారిని చూడండి ఇప్పుడు ఎట్లా. అందుకని ఏంటంటే ప్రతి దగ్గర మనకు కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, అవి మనం చూసుకోవాలి. అది చూడకుండా మనం ఇప్పుడు హెవీ బడ్జెట్ పెట్టేసుకోవటం, ఇప్పుడు ఇది కూడా నేనైతే పెద్ద బ్లాక్ బస్టర్ అయితే నేను చెప్పలేను, ఇదైతే పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని అయితే ఈ న్యూమరాలజికల్గా ఉన్న నెంబర్స్ ఓకే న్యూమరాలజికల్గా ఫాలో అయ్యారు. ఇప్పుడు ఈ చార్జింగ్ సిస్టంలో ట్వెల్వ్ డిజిట్స్లో ఫార్టీ టూ నెంబర్, మరి నీకు యూట్యూబ్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ చెప్తారు కదా, పన్నెండు అంటే గురువు, నలభై రెండు అంటే ఆరు. మరి ఇక్కడ సినిమాకి ఎందుకు పెట్టిరు ఆ పేరు? ఇదే బయటికి చెప్పేది ఒకటి, ఇక్కడ చేసేది ఒకటి. పబ్లిక్ని భయపెట్టియాలి తప్ప ఇక్కడ ఎట్లాంటి అల్టిమేట్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ న్యూమరాలజిస్టులు మీకు చెప్పరు. ఇక్కడ చూడండి మళ్ళీ డిడక్షన్లో సెవెన్ డిజిట్స్లో ట్వంటీ అంటే two number, seven plus two అంటే ఇక్కడ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చూస్తే ఇది చంద్రగ్రహణ యోగం అంటాం, మరి ఇక్కడ కేతు చంద్రుడు. కానీ న్యూమరాలజికల్లో చూసినట్టయితే ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్, ఇది ఒక బ్రహ్మాండమైన హైప్ క్రియేట్ చేస్తుంది double ismart శంకర్ అన్నది. కానీ టోటల్గా తీసుకు దీనికి తీసుకోవాల్సిన ప్రికాషన్ తీసుకోకపోవటం వల్ల ఆటోమేటిక్గా కొంచెం నెగిటివిటీ, నెగిటివ్ థాట్ టాక్ అనేది ఎక్కువ వస్తుంది ఇక్కడ ఈ కాంబినేషన్ పెడితే. మళ్ళీ ఇక్కడ ఏం చేశారు, ఇంకో సిస్టంలో చూసినట్టయితే పన్నెండు అక్షరాలు నలభై తొమ్మిది అంటే త్రీ, పన్నెండు అంటే మూడు, నలభై తొమ్మిది అంటే మళ్ళీ రాహు.
ఇక్కడ గురు గురు రాహు కలిపారు, okay right, no problem. Story ఎక్కడో ఇంకా మంచిగా చేసేది ఉండే కానీ తొందరపాటులో కంప్లీట్ చేసేసారు అన్న టాక్ ఈ నెంబర్ కాంబినేషన్ తీసుకొస్తుంది డైరెక్ట్లో. డిరెక్షన్లో ఏముంది, ఓకే స్టార్టింగ్లో మూవీలో ఉన్నంత డైలాగ్స్ కానీ హైప్స్ కానీ ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉండవు. ఇక్కడ ఇంకోటి ఏమవుతుందంటే మెయిన్ హీరోయిన్ హీరోయిన్కి అంత ఫేమ్ అనేది రాదు ఈ సినిమాకి. ఎందుకంటే ఇక్కడ కేతువు బుధుడు కలిసినప్పుడు ఏమవుతుందంటే టోటల్ కూడా ఫోకస్ అంతా కూడా హీరో మీద వెళ్తుంది. హీరోయిన్ క్యారెక్టర్ చాలా చిన్నగా మా అంటే అంత ఫేమ్ రాదు మనకి. ఇస్మార్ట్ శంకర్ ఫస్ట్లో చూసినట్టయితే నభా నటాషా గారికి ఎట్లా వచ్చిందో పేరు, అట్లా ఈ కాంబినేషన్లో రాదన్నమాట. సో ఈ ఈ కాంబినేషన్లో ఏమవుతుందంటే సెవెన్ డిజిట్స్లో ట్వంటీ త్రీ అంటే కేతువు బుధుడు యొక్క డిడక్షన్ నెంబర్స్ వచ్చినప్పుడు డైరెక్టర్కి హీరోకే ఫేమ్ తప్ప హీరోయిన్కి పెద్ద నేమ్ అనేది ఇక్కడ రాదు. ఈ సినిమాతో కూడా పెద్ద సక్సెస్ వస్తుందని కూడా మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేం. అందుకని ఏంటంటే ఇక్కడ ఇప్పుడు చూడండి పర్టికులర్, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఛానల్లో ఒక ఇప్పుడు ఇవాళ యూట్యూబ్ మనం మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే మనం పర్టికులర్ నేను ఒక టైం చెప్తాం. మన మా ఎడిటర్ గారు కానీ మా ఎవరైతే అప్లోడ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను ఒక పర్టికులర్ టైం చెప్తాను, ఈ టైంలోనే అప్లోడ్ చేయాలి. ఆ టైంలో వాళ్ళకి అప్లోడ్ చేసినప్పుడు ఆటోమేటిక్ ఇంపార్టెంట్ ఏదైతే వీడియోస్ ఉంటాయో అవి తొందరగా మనకి వ్యూస్లోకి వెళ్ళిపోతాయి. అందుకని ఏంటంటే ఇక్కడ మనకి ప్రతిదీ కూడా ముహూర్తం చూసుకుంటున్నాం కదా అన్నదే చాలామంది డైరెక్టర్స్ నేను చూశాను నా దగ్గరకు వచ్చినప్పుడు, సార్ మరి మేము ముహూర్తం చూసాము, మంచి న్యూమరాలజికల్ కరెక్షన్స్ తీసుకున్నాము, అన్నీ చేసినాం కదా, మరి మంచి స్టోరీ ఉండి ఎందుకు హిట్ కాలేదు అంటే అదే కొన్ని కాంబినేషన్స్ కొన్ని కొన్ని పర్టికులర్స్ మనం పాటించాలి. అవి పాటించకుండా మనం ఉన్నాము అంటే ఆటోమేటిక్ కొలాప్స్ అనేది. మీరు ఎంత పెద్ద డైరెక్టర్లు అయినా నేను చూశాను కదా, మంచి మంచి వాళ్ళు వచ్చి కలిసి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళకి ఆ జాగ్రత్తలు చెప్పినప్పుడు అవును కదా నిజమే, ఎందుకు మనం ఇది ఫోకస్ చేయలేదు అని అప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు. కాబట్టి ఇది కొంచెం డిసప్పాయింట్మెంటే అనుకోవాలి టీమ్కి. Double ismart అది ఇస్మార్ట్ శంకర్ టూ అంటే ఎక్సలెంట్ ఉంటుండే. ఇప్పుడు చూడండి వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ ఎంత ఉంటుంది స్టోరీలో, అసలు ఏం చేసిర్రు, ఇస్మార్ట్ శంకర్ ఫస్ట్ ఎట్లా ఉండే, అసలు ఇదేంది ఇట్లా జరిగింది అన్న టాక్ రాకపోతే అడగండి. సో నా ప్రిడిక్షన్ అయితే ఇది కూడా ఈసారి మనకి పూరి గారిది కొంచెం మనం ఆలోచించాల్సిందే. కాబట్టి చూద్దాం పదిహేను తేదీ దాకా మనం చూసినట్టయితే అప్పుడు మాట్లాడదాం మనం.